హాయ్ అండి, కొరమేన్లు అయితే తీసుకున్నాను ఈరోజు. ఇదిగో one two three four five వచ్చినాయి త్రీ హండ్రెడ్కి. ఇవి చాలా హెల్దీ. ఒక చేప అయితే కట్ చేయించాను. ఇదిగో ముక్కలు చాలా మటన్ ముక్కల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి. వండాక మళ్ళీ చూపిస్తాను. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎంతో రుచికరమైన కొరమీనులు. హాయ్ అండి, కొరమీనులు చూపించాను కదా. ఇదిగో ఎంతో రుచికరమైన కొరమీను ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో. చేపలు చూపించాను కదా. కొరమీను కూర అయితే ఇలా ఉంటుంది. ఒకే ముగ్గులు. మీరు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మన సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, ఇదిగో కొరమీను పులుసు అయితే ఫ్రిడ్జ్లో నైట్ అంతా పెట్టేసాను కదా, ఇప్పుడైతే నేను తింటున్నాను. ముక్కిలా తీసుకొని ఎంతో రుచికరమైన కొరమీనుల పులుసు దోశ మీదో చూడండి. ఇలా వేసుకొని తింటే మామూలుగా ఉండదు. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను.